హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో చికెన్ లెగ్ ఫ్రై అండి. చాలా ఈజీగా అండ్ టేస్టీగా, అస్సలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఈ చికెన్ లెగ్ ఫ్రైని ప్రిపేర్ చేయడం కోసం లెగ్ పీసెస్ని 5 తీసుకున్నానండి. ఈ లెగ్ పీసెస్ని శుభ్రంగా 2 నుంచి 3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ లెగ్ పీసెస్కి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలా అంతా లోపలికి పట్టి, అంతేకాకుండా లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇందులోకి ఒక అర స్పూను ఉప్పు, ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఒక అర స్పూను చికెన్ మసాలా వేసుకోవాలండి. ఒక అర స్పూను గరం మసాలా, ఒక అర స్పూను ధనియాల పౌడరు, ఒక పావు స్పూను పెప్పర్ పౌడరు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అరచెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఈ మసాలా మొత్తం ఈ లెగ్ పీసెస్కి పట్టే విధంగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఆ ఘాట్లలో కూడా పోయే విధంగా మసాలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. ఒకవేళ కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా అయినా వేసుకోవచ్చు. ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. ఈ చికెన్ ముక్కలకి ఈ కార్న్ఫ్లోర్ అంతా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మనం వాటర్ని కనుక యాడ్ చేసుకున్నట్టయితే ఈ మసాలా మొత్తం కొంచెం లూజ్ అయ్యి లెగ్ పీసెస్కి సరిగ్గా మసాలా పట్టదండి. అందుకోసం వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఈ పిండి లెగ్ పీసెస్ అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా వీడియోలో చూపించిన విధంగా లెగ్ పీసెస్కి మసాలా మొత్తం బాగా పట్టాలి. ఇలా కలిపిన తర్వాత ఈ బౌల్ మీద ప్లేట్ పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ ఫ్రీజ్ చేసుకోండి. ఒకవేళ అంత టైం లేకపోతే మినిమం ఒక 30 మినిట్స్ అయినా ఫ్రీజ్ చేసుకోండి. నేనైతే ఒక 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేసుకున్నానండి. 1 అవర్ తర్వాత ఈ లెగ్ పీసెస్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఈ లెగ్ పీస్ని ఆయిల్లో పట్టేంత వరకు వేసుకోండి. ఒక 3 లెగ్ పీసెస్ పట్టాయండి నాకైతే. మనం లెగ్ పీసెస్ వేయగానే వెంటనే గరిటెతో కదపకుండా కొంచెం కాలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే ఇవి చక్కగా లోపల వరకు ఫ్రై అవుతాయి. అదే మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే పైకి చూడడానికి ఫ్రై అయినట్లు కనిపిస్తాయి, కానీ లోపలైతే సరిగ్గా కుక్ అవ్వదండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేస్తే పర్ఫెక్ట్గా లెగ్ పీసెస్ని ఫ్రై చేసుకోవచ్చండి. నాకైతే ఈ లెగ్ పీసెస్ ఫ్రై అవడానికి 15 మినిట్స్ దాకా టైం పట్టిందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ లెగ్ పీసెస్ని పక్కకు తీసేసుకోవాలి. అండి, ఇలా రెడీ అయిపోయిన ఈ లెగ్ పీసెస్ని మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి. నేను ఇప్పుడు ఒక లెగ్ పీస్ని చూపిస్తున్నా చూసారా, పైకి క్రిస్పీగా లోపల స్పాంజీగా పర్ఫెక్ట్గా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ఈ చికెన్ లెగ్ ఫ్రైని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.